అధికారానికి దూరమైన తర్వాత వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ వ్యవహార శైలి మీద చాలా మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే జనం మధ్యలో జనాలకు అందుబాటులో ఉండెనో, అధికారానికి దూరమైన తర్వాత మళ్ళీ జనాల మధ్యలో జనం కోసం అందుబాటులో ఉండే విధంగా చాలా చాలా ముందడుగు వేస్తూ ఉన్నారు. చాలా చాలా నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఇప్పటికే పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వస్తున్నారు. మ్యాక్సిమం చాలామందిని కలుస్తూ వస్తూ ఉన్నారు. అండ్ మరికొన్ని రోజుల్లో ఆయన నేరుగా కార్యకర్తలను కలవడం కోసం జనం మధ్యకే వస్తూ ఉన్నారు. అక్కడే బస చేయబోతూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని, ఆ పార్టీ కార్యాలయాన్ని ఒక జనక్షేత్రంగా మలచబోతున్నారు అని సమాచారం అయితే అందుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరే ఒక విధంగా రచ్చబండ కార్యక్రమం లాగా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రొద్దునే జనంతో కలిసి వాళ్ళ దగ్గర రిప్రజెంటేషన్స్ తీసుకొని సమస్యలు అక్క అక్కడికక్కడ పరిష్కరిస్తూ ఉండే కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనాన్ని కలవడం కోసం, కార్యకర్తలను కలవడం కోసం, జనాన్ని కలవడం కోసం, వాళ్ళ దగ్గర సమస్యలను టేకప్ చేయడం కోసం ఇక ఇంటి దగ్గర ఒక పెద్ద ఏర్పాట్లు అయితే చేయబోతున్నారట. ఆ బ్యారికేడ్లు అక్కడ ఏర్పాటు చేయడం, షామియానాలు ఏర్పాటు చేయడం, వచ్చిన వాళ్ళకి ఇంటి దగ్గరే భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయడం, అంటే మొత్తం మీద ఇక జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని ఆఫీస్ని ఒక జనక్షేత్రంగా అండ్ కార్యకర్తల్ని వచ్చిన ప్రజలను కలిసిన తర్వాతనే సాయంత్రము మధ్యాహ్నం తర్వాత నాయకుల్ని కలవడం, ఈ విధంగా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి బలమే ఇది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తప్పది, ఎవరైనా ముఖ్యమంత్రిగా ఉంటే తప్పదు, ఇంకా అంత ఫ్రీ యాక్సెస్ ఉండాలి అన్నా మధ్యలో లేయర్స్ ఉండనియ్యవు, సెక్యూరిటీ ప్రోటోకాల్స్ ఉంటాయి. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ నిందించాల్సిన అవసరం లేదు. కానీ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కొన్ని పరిస్థితులు వాళ్ళను అంత ఫ్రీగా జనంలోకి వెళ్ళనియ్యవు కూడా. సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాసింత దూరం అయ్యారు. అండ్ కార్యకర్తలను, క్షేత్రస్థాయి క్యాడర్ని కలిసే విషయంలో మరికొన్ని జాగ్రత్తలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా తీసుకొని ఉంటే బాగుండేది, అది కూడా నిజమే. సరే, హ్యాపెండ్ is happen. And ఇకనైనా ప్రజలను కార్యకర్తలను కలవడం కలవడం కోసం ఒకవైపు జనంలోకి వెళ్తూ మరొకవైపు ఇంటి దగ్గర కూడా ఏర్పాట్లు అయితే చేయబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచి ఈ కార్యక్రమం మొదలవబోతుంది అంటే అది కూడా త్వరలో షెడ్యూల్ ప్రకటించబోతున్నారు. ఎన్ని రోజులు జగన్ గారు కలవబోతున్నారు జనాన్ని ఇంటి దగ్గర, రోజు కాదు మేబీ వారంలో మూడు రోజులు నాలుగు రోజులు తను అందుబాటులో లేనప్పుడు దాన్ని మళ్ళీ అప్డేట్ చేస్తారు.
మొత్తం మీద అయితే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు పూర్తిగా జనం మధ్య ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు అయితే షెడ్యూల్ కాబోతూ ఉన్నాయి.